ఏంటంటే నేను
దగ్గర బైబిల్ పైకి
ఏవిఎన్ అనే తొంటి నొప్పితో నేను బాధపడుతున్నాను. తొంటి నొప్పి
పైకి దగ్గర
తొంటి నొప్పితో బాధపడుతుంటే తొంటి నొప్పి అని చెప్పారు. కువైట్ వెళ్ళిపోతాను, నేను మెడికల్లో అన్నీ చేంజ్ చేసుకున్నాను, అన్నీ అయిపోయినాయండి. అన్నీ అయిపోయిన తర్వాత కాలు దగ్గర పెయిన్ వస్తుంది, క్లచ్ తొక్కి కాలు దగ్గర అని చూపించుకుంటే ఏవిఎన్ అమ్మ థర్డ్ స్టేజ్లో ఉంది నీకు, ఇంకా బోన్ గ్రాఫ్టింగ్ చేయాలి అని చెప్పారండి. సరే అక్కడ ఏజెంట్కి రెండు లక్షల డెబ్బై వేలు కట్టేసాను కదా, ఇంకా సరే త్వరగా చేయించేసుకుని వెళ్ళిపోదాం, కొంచెం బలాలు ఉన్నాయి అన్నీ క్లియర్ అయిపోతాయని అనుకుని చేయించేసుకున్నాను. చేయించేసుకున్న తర్వాత ఇంకా మంచం మీద ఉండిపోయాను. మూడు నెలల దాకా లేకూడదు అనేసి అలాగే మంచం మీద ఉన్నాను. ఉంటే ఇంకా వాళ్ళు చెప్తున్నారు ఇంకో కాలు కూడా చేయించేసుకోవాలి, రెండింటికి వచ్చేసింది కదా అంటే ఇంకా తర్వాత నేనేమీ చేయలేనండి. చేయలేకపోయేటప్పటికి కొంచెం టెన్షన్ వచ్చి సరే ఒకసారి ప్రేయర్ చేయించుకుంటే బాగుండు. మా ఏరియాలో లూథరన్ చర్చ్ అండి మాది. కూర్చున్నాను, కూర్చునేవాడిని బయట ప్రేయర్ చేసుకునేవాడిని. సరే మా పాస్టర్ గారు వచ్చి ప్రేయర్ చేస్తే బాగుండును, నాకేమైనా జరుగుతుంది అని మనసులో అనిపించేది. కానీ ఆయన ఏమో రావట్లేదు, సంఘస్థులు అందరూ వచ్చారు కానీ ఆయన రావట్లేదండి.
విశ్వాసం లేదు.
అలాగే కూర్చుంటే ఇంట్లో కూర్చున్నానండి. తర్వాత ప్రేయర్ అయిపోయిన తర్వాత తర్వాత అమ్మగారు వచ్చారన్నమాట అండి. అమ్మగారు వచ్చి ప్రేయర్ చేసి, అమ్మ నీకు స్వస్థత జరుగుతుంది, నీకు ఒక ఇంకొక అవకాశం ఉన్నది, నువ్వు సాక్షిగా బతుకు, బతుకుతానంటే నీకు స్వస్థత జరుగుతుంది అని చెప్పారండి. అప్పుడు సరే అమ్మగారు ప్రేయర్ చేయండి అని ప్రేయర్ చేయించుకున్నాను. ఢిల్లీ లేజర్ ట్రీట్మెంట్కి వెళ్దామని ఢిల్లీ వెళ్ళానమాట అండి. అక్కడ ఏడు లక్షలు అవుతుంది అన్నారు. ఏడు లక్షలు ఆరు నెలలకు వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలు కట్టాలన్నారు. నాకున్న స్థలాన్ని నేను అమ్ముకున్నా సరే నాకు అంత రాదండి. అమ్మేస్తాను అని మా నాన్న మా అమ్మ నీకు ఎలా నచ్చితే అలా చేయి బాబు అని చెప్పి ఓకే అన్నారు ప్రతిదానికి. నేను సరే అని ఒక లక్ష రూపాయలు తీసుకుని వెళ్ళిపోయాను అనమాట అండి. ఢిల్లీ వెళ్ళిపోయాను. మా చెల్లెల ఫ్రెండ్ డాక్టర్ అండి, ఏఎంసీ హాస్పిటల్లో. ఆవిడ ఆవిడ కూడా వాళ్ళ హస్బెండ్ కూడా డాక్టరేనండి. ఇద్దరు వచ్చి నేను లేజర్ ఏదైతే లేజర్ ట్రీట్మెంట్ చేయించుకుందామని వాళ్ళని రికమెండేషన్ అడిగానండి. వాళ్ళు కూడా వచ్చి రికమెండేషన్ చేశారు. చేస్తే డాక్టర్ ఏమ్మా ఇది నువ్వు డాక్టర్వే కదా, ఎలా తగ్గమంటావు, ఇన్ని ఎక్విప్మెంట్స్ పెట్టుకుని మా వల్ల అవ్వదు, ఇంత అయితే ఓకే అని చెప్పేటప్పటికి ఆవిడని కొంచెం ఇదిగా మాట్లాడారు. సరే మేడం గారు వద్దండి వచ్చేయండి అని చెప్తే వచ్చేసారు. తర్వాత నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే మా హాస్పిటల్కి రా ఒకసారి చూపించుకుందులే అని చెప్పారన్నమాట. చూపించుకున్నాను, వెళ్ళానండి. ఒక రోజు నైట్ ఢిల్లీలో స్టే చేసి నెక్స్ట్ వాళ్ళ హాస్పిటల్కి ఏఎంసీ హాస్పిటల్కి వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత డాక్టర్ అన్నారండి, నీకు కావాలని చేశారమ్మా, నీది ఏవియన్ కాదు, నీకు ఇక్కడ రిపోర్ట్స్లో అయితే ఏవియన్ థర్డ్ స్టేజ్ అని వచ్చిందండి.
స్తోత్రం దేవ.
మీకు రిపోర్ట్స్ అన్నీ ఇంటి దగ్గర ఉన్న తేలేదు, ప్రేయర్ చేయించుకుందాం అని వచ్చినమాట. ఏవియన్ థర్డ్ స్టేజ్ అని చెప్పి నీకు చేసేసారు, నీకు ఏమీ లేదు, ఈ ట్యాబ్లెట్లు వాడు సరిపోతుంది అని చెప్పారు.
హల్లెలూయా. స్తోత్రం.
ఇక్కడ భీమవరంలో లక్ష్మీ హాస్పిటల్లో చేయించుకున్నానండి. ఇంపీరియల్ హాస్పిటల్ కూడా వెళ్ళాను. సేమ్ ఇదే, నీకు ఇదే ఉన్నదమ్మా, ఇంక వేరేది ఏం లేదు, ఏవియన్ థర్డ్ స్టేజ్.
ఏమీ లేదు. దేవుడు పరమ డాక్టర్ అయ్యా. స్తోత్రం.
నేను ఇంపీరియల్ హాస్పిటల్లో తెలిసిన డాక్టర్లకి డ్రైవర్ కింద వెళ్ళేవాడినండి. వాళ్ళు కూడా నీది ఇది ఎవరికి రాకూడదమ్మా, వస్తే అంటే ఇప్పుడు ఇది పీస్ తీసేసి పీస్ అటాచింగ్ చేస్తారు, తర్వాత బరువు పనులు ఏమీ చేయలేనండి.
చేయలేరు.
సరే ఏంటి నా పరిస్థితి ఎలా అయిపోయింది అనుకునేటప్పటికి అమ్మగారు వచ్చి ప్రేయర్ చేశారు.
పరిశుద్ధ
నాకు చాలా బాగున్నదండి.
స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
దేవుడి కృప. స్తోత్రం.
మీకు ఎవరికైనా ఏ డౌట్ ఉన్నా సరే నేను ప్రూఫ్స్ అనుకో ప్రతిదీ తీసుకొస్తాను, చూడండి.
హల్లెలూయా,
ఈ చిన్న సాక్ష్యం దేవుడు చేయించాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం కలుగును.
లాస్ట్ మినిట్లో చనిపోదాం అనుకున్నాను, దేవుడు ఎలా చేశాడు.
ఇంకా నా పని అయిపోయింది, ఇంకా
అనుకున్న మనసులో దేవుడు
నేను అనుకున్నాను
చనిపోదాం అనుకున్నానండి.
లేవనెత్తాడు.
అవును.
ఇంకా అసలు వేస్ట్, ఇంకా పిల్లలకి ఏం చేయలేదండి, చిన్న చిన్న పిల్లలండి.
దేవుని స్తోత్రం.
అమ్మగారు చూసారండి, పాపకేమో మూడు త్రీ ఇయర్స్, బాబుకు ఫైవ్ ఇయర్స్ అండి. ఏం చేయలేదండి నేను, వాళ్ళకంటూ ఏం చేయలేదు. సరే ఇంకెందుకులే, ఇంకా ఒకరు పెడితే తినాలా అన్న ఇదికి వచ్చేసాను.
అందుకు ఈ జీవితం అనుకున్నావు. అదే దేవుడు కాపాడాడు. ఇంటికి వచ్చిన బాబు
ఒకరు పెడితే తినాలి, ఇంకా వాళ్ళు తిట్టినా కుర్చీలో కూర్చుని తినాలి ఎందుకు అని చాలా లోన్లీగా ఫీల్ అయిపోయానండి.
దేవ
ఇంకా ఆ టైంలో అమ్మగారు ఏ రూపంలో వచ్చారో నాకు తెలియదండి.
యేసయ్య
దేవుడు పంపిస్తాడమ్మా, దేవుడు పంపిస్తాడు.
నేను ప్రే నేను ఎప్పుడూ నేను పుట్టు క్రైస్తవుడినండి. మీరు ఎలా వచ్చారో నాకైతే తెలియదు. నేను పుట్టు క్రైస్తవుడిని. నాకు వచ్చి చర్చికి మా అమ్మ అందరూ ప్రేయర్ చేస్తారు. నేను వెళ్దాము అనుకుంటాను కానీ వెళ్ళనండి.
వెళ్ళవు సైతాన్ని.
నా పరిస్థితి సరే ఇవన్నీ మనసులో ఆలోచించుకుని ప్రేయర్ చేయించుకుంటే బాగుంటుంది కదా అనుకున్నాను అనమాట అండి.
వచ్చి దర్శించాడు.
అప్పుడు సడన్గా
పరిశుద్ధాత్మ
అమ్మగారు
నేను ఏదైతే ఇష్టపడ్డానో ఒక వారం రోజుల నుంచి అండి కుర్చీలో కూర్చుని అలా వింటున్నాను.
పరిశుద్ధ
ఏంటంటే సడన్గా దేవుడే పంపించినట్టు అమ్మగారు పంపించారు.
దేవుడు నీ ప్రార్థన ఆలకించాడు.
నేను ఎవరికీ తెలియదండి. నేను ఇంట్లో ఇంట్లోనే ఉన్నానండి.
దేవ స్తోత్రం. దేవుడు
అది నేను ఆ డబ్బు నేను కట్టలేనండి, నేను చేయించుకోలేను. చేయించుకున్నా పని
చేయించుకోలేని స్థితి,
దేవుడు
చేస్తుంది, నేను పని చేయలేను గట్టిగా.
పని చేయలేదు
పిల్లలకి ఏం చేయాలో నాకు అర్థం కాక అదో అసలు ఉంటే ఎందుకు ఇలా తిట్టి తిట్టి ముద్ద పెడతారు.
పరిశుద్ధ
ఎవరైనా అంతే కదండి, ఒక నెల చూస్తారు, తర్వాత నుంచి ఇది
అంతే అమ్మ. ఆయన సాక్షిగా నిలబెట్టాడు.
గొప్ప దేవుడు. స్తోత్రం.
ఇలా జరిగిందండి. ఇప్పటికి నేను ఇలా వచ్చాను.
ఆయన సాక్షిగా నిలబెట్టాడు.
స్తోత్రం. దేవుడు కృప.
ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును.
దీవించును గాక.
Thanks అండి.
హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రాలు. కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఇలా రోజు నేను ప్రేయర్ చేసుకుంటూ ఉన్నాను, కానీ నేను అనుకోలేదు, తెలీదు. మనకేమో మన గ్రామం కొరకు, మన సంఘం కొరకు ప్రయాసపడుతున్నాను. నేను ప్రయాసపడతా ఉండగా మరి అనుకోకుండా మరి రాని అమ్మ పాలకూడూరు గృహ దర్శనానికి వెళ్దాం అన్న. ఆమెను అందగానే, అమ్మ కాదమ్మా, దేవుని చిత్తం అవ్వాలి, దేవుని చిత్తమైతే ఆయన వెళ్ళమంటే నేను వస్తాను, నేను రాను అమ్మ, అది దేవుడు చెప్పాలిరా అన్న. దేవుడు చెప్తేనే, ఆయన నడిపిస్తే నేను వెళ్తానన్న. కానీ ప్రార్థన చేస్తున్నా, ప్రార్థన చేస్తుంటే దేవుడు వెళ్ళమని మళ్ళీ అంటున్నాడు, పని జరిగించు, నీకు నేను తోడుగా ఉన్నాను. నాకేమో భయం వేస్తుంది, ఏమని ఎలాగ మన సంఘమేమో ఎలాగుంది, ఇంకా నడిపించలేదు, గ్రామంలో విస్తారమైన పనులుంది, మరలా అక్కడికి వెళ్తే వీళ్ళు ఎందుకు వచ్చారు, డబ్బుల కోసం వచ్చారేమో, ఎలా వచ్చారు అలా వచ్చారు అనుకుంటారు. నాలో ఎన్నో క్వశ్చన్లు, ఏంటి ప్రభు ఎక్కడ పని మాని అక్కడికి వెళ్ళమంటావు, మరి అక్కడ వాళ్ళు ఏమనుకుంటారు అని నేనైతే చాలా కలవరపడ్డా. రాని ఏమో ఎప్పుడో ఎప్పుడో అడిగింది, నేనే వస్తా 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 అని చాలా రోజులు వాయిదా వేసాను. నేను అమ్మ వెళ్దాం అంటున్నావు, ఎప్పుడు వెళ్దామమ్మా, రా అమ్మ వెళ్దాం అంటుంది. అమ్మ ఉపవాసం ఉండి నేను ప్రార్థన చేసి అప్పుడు నేను ఫలానా రోజు అని చెప్తానమ్మా అని చెప్పా. సరేనమ్మా అంది. సర్లే నీకు ఉపవాసం ఉండి ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేసినప్పుడు ఈ వాగ్దానంతో మాట్లాడారు, నువ్వు పని జరిగించు, నీకు నేను తోడుగా ఉన్నాను. మరలా అక్కడికి వెళ్తున్నానే కానీ నాలో ఒక కలవరం, ఇలా వెళ్తే ఏమనుకుంటారు, డబ్బుల కోసం వచ్చారా అనుకుంటారు. అయ్యా నీ కార్యం జరిగిస్తేనే అక్కడ నేను వెళ్తాను, నేను వెళ్ళను అని చెప్పి మొదటి రోజున ఓ ప్రక్కంతా కూడా చేయించారు. కానీ ప్రార్థనకి వెళ్తున్నారు కానీ నాకు నేను కలవరపడుతున్నాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేస్తుంటే అందరూ ఎంత సంతోషపడిపోతున్నారు. చాలా చల్లారిపోయిన ఆత్మలు కూడా చాలా మాట్లాడుతుంటే, అమ్మ మీరు మాట్లాడుతుంటే ఏసై మాట్లాడినట్టే అసలు ఎంతమంది, నేనైతే ఆశ్చర్యపోతున్నా, నాకేం భయపడుతుంది. నాకు ఎప్పుడు నేను వెళ్ళింది కాదు, ఇంట్లో నుంచి బయటకు ఎప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడు అడుగుపెట్టింది లేదు, పిల్లలు విడిచిపెట్టింది లేదు. ఇదేంటి ప్రభు ఇలాగా అని మనసులో బాధపడుతున్నాను. కానీ అందరూ ప్రా పరిచర్య చేస్తానే ఉన్నాం. ఒక రోజు మటుకు ఒక పక్కంతా అయిపోయింది. మరలా ఇక వచ్చేసిన తర్వాత మళ్ళీ అంది, ఇంకో చాలామంది ఉన్నారమ్మా, వచ్చేసేమ్మా, ఇంకా పొద్దుగుపోయింది. తర్వాత మరలా అంటుంది ఇంకో ప్రక్క ఉన్నారమ్మా అంటే, సర్లే తర్వాత చూద్దాంలేమ్మా, ఫస్ట్ రోజేనమ్మా వద్దులే, మళ్ళీ దేవుడు వెళ్తానేమో అంటే అవి వద్దులే అన్న అన్నాక కొన్ని రోజులు గడిపేశా. మళ్ళీ ఫోన్ చేసి అమ్మ ఇంకో పక్కన ఉన్నారమ్మా, ఇంకో పక్కన ఉన్నారు, వెళ్దాం, అన్యులు ఉన్నారమ్మా అంటుంది. అమ్మ సర్లే మళ్ళీ ప్రార్థన చేస్తాను దేవుని చిత్తమైతే అని చెప్పేసి మళ్ళీ ప్రార్థన చేసి సర్లే అమ్మ వెళ్దాం అని చెప్పేసి మళ్ళా మరొక రోజు పంపిస్తే మళ్ళీ ఇంక ఇద్దరం కలిసి వెళ్ళాం. మొదటగా వెళ్ళినప్పుడు ఒక గృహానికి ముందు వెళ్ళిపోయినాక వెనక్కి వెళ్ళిపో ముందుకు వెళ్ళిపోయిన మేము ఏమని మళ్ళీ ఆమె రానియమంటుంది. నాలో కూడా కలవరం, ఇక్కడ ఏదో అలా అక్కడ ఆత్మలు చాలా అల్లాడింది. వీరి గృహం దగ్గర కాదు, ఇంకో గృహం దగ్గర. అయితే అమ్మ వదినమ్మ నాకేంటి అక్కడ ఓ ప్రేరేపణ వస్తుంది, మనం వెనక్కి వెళ్దాం అని చెప్పింది. ఏంటమ్మా అంటే అక్కడికి తీసుకెళ్ళాక మరి నిజంగా నేనే ఆశ్చర్యపోయాను. ఆ గృహంలో పదమూడు సంవత్సరాల నుంచి పిల్లలు లేరంట, అన్యులు వారు. మరి అక్కడికి వెళ్ళినప్పుడు మాట్లాడుతున్నప్పుడు వాక్యము కూడా నాకు తెలియదు, ప్రార్థన చేసి తీసాను. ఆ గృహంతో సూటిగా మాట్లాడేశారు యేసయ్య, మాట్లాడారు. అక్కడ గృహంలో మరి కూడికలు వారు ఏర్పాటు చేసుకున్నారు. మూడు రెండు దినాలు కూడా మాట్లాడారు. అది అయిపోయిన తర్వాత ఇంకా అందరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు చేసుకుంటూ వెళ్తున్నాం. వెళ్తూ ఉండగా మరి బాబు గురించి అయితే రానమ్మకి ఏం చెప్పాలో తెలీదు. ఇంకా వెళ్తా వెళ్తూ ఉండగా అప్పుడు ఈ గృహానికి నడిపించే తీసుకువెళ్ళారు. వెళ్ళినప్పుడు బాబు చక్కగా ఉన్నాడు, మనిషి మంచం మీద ఉన్నాడు, స్టాండ్ కట్టుకున్నాడు. అది పట్టుకుని చూడగానే నా ఆత్మ చాలా దుఃఖపడిపోయింది, అసలు భరించలేకపోయాను. ఏంటి బాబు ఇంత బాగున్నాడు, ఇలాగైపోయాడు అని చెప్పేసి వెంటనే నాలో నేను కాదు కానీ దేవుడే తనతో మాట్లాడారు. మాట్లాడిన తర్వాత అయ్యా అభిషేకం చేస్తాను, దేవుడు నిన్ను స్వస్థపరుస్తున్నాడు, మరి నువ్వు గొప్ప సాక్షిగా నువ్వు వాడబడాలి, నిన్ను ఎంతగా బ్రతికిస్తున్నాడు నాకు తెలియదు. ఈయన అనుకుంటున్నాడంట ఎవరన్నా వస్తే బాగుండు, అయ్యగారు వస్తే బాగుండు, ప్రార్థన చేస్తే బాగుండు అనుకున్నాను. కానీ దేవుడు చూసారండి, నేను భయపడతా వెళ్ళాను కానీ దేవుడి కార్యం అక్కడ జరిగించి వెంటనే మరి తైలం చేసుకుని అభిషేకం చేసే ప్రేయర్ చేశాను. ప్రేయర్ చేసిన తర్వాత అమ్మ పలానా రోజున ఢిల్లీ వెళ్తున్నామమ్మ, మీరు ప్రేయర్ చేయాలి. ఆ బాబులో అభిషేకం చేసి ప్రార్థన చేసిన తర్వాత మనసులో భారం అంతా దిగిపోయినట్టు అయిపోయాడు బాబు.
హల్లెలూయా.
ఎంత వేదనతో ఎంత దుఃఖంతో, నేను కూడా ఆగలేదు, చాలా దుఃఖంతో కన్నీరు కార్చి ప్రార్థన చేశాం. చేసిన తర్వాత మరలా పలానా రోజున ఇట్లా వెళ్తామమ్మా అని చెప్పి, సరే నాన్న మీరు వెళ్ళినప్పుడు చెప్పండి, నీకేం లేదు ఇంకా స్వస్థత, నీ దేవుడు బాగుంటావు, నువ్వంతా కూడా మంచిగా మీ బిడ్డలు అందరూ బాగుంటారు, మళ్ళా దేవుడు సిద్ధింపజేస్తాడు. కానీ దేవుడు చేసిన కార్యాన్ని అనేక మందిని వెలిగించాలి, అనేక మందిని దేవుని వైపు నడిపించాలి. నువ్వు ఆ ఒక్క పని చేస్తే నీకు అంతా బాగుంటుంది, ఇంకేం ఉండదు అని చెప్పారు.
హల్లెలూయా.
చెప్పినప్పుడు మంచం మీదే ఉన్నాడు మూడు నెలలంట మంచం మీద, అసలు స్టాండ్తోనే నిలబడలేకపోతున్నాడు కూడా, అలాగే ఉన్నాడు, కూర్చునే ఉన్నాడు బాబు. ఇంకా అలా ప్రార్థన చేసి తర్వాత మళ్ళీ ఢిల్లీ వెళ్ళే రోజున మళ్ళీ ప్రేయర్ చేయించుకున్నారు బాబు. అమ్మ ఢిల్లీ వెళ్తున్నానమ్మా, మరి రెండు లక్షలకి మాట్లాడుకున్నాం, ఇది మూడు లక్షల ఎనభై వేలకి అయింది, అని ఆ మధ్యలో మధ్యాహ్నం పూటే ప్రేయర్ చేయించుకున్నారు. సరే నాన్న, మీరు క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చేస్తావు, మంచిగా ఉంటుంది, అన్నీ నార్మల్ రిపోర్ట్లు వస్తాయని ప్రేయర్ చేశారు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్లు చెప్పిన దాన్ని కూడా బిడ్డ మరి చాలా ఆశ్చర్యపోయాడు. వెంటనే అమ్మ నువ్వు వచ్చేస్తున్నాను, నేను నిన్నేమో ఎరగట్లు ప్రేయర్ చేస్తున్నాం, బాబుకేమో అక్కడ ఎలా ఉందో ఆపరేషన్ అయిపోతుందేమో ఎలా ఉందో అని ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ చేయలేకపోతున్నాను. చేయలేకపోతుంటే మేము ఏకుజామున చేసే ప్రార్థనలో సమూయేలు అని మూడు అక్షరాలు దేవుడు చూపిస్తున్నాడు. ఎందుకు చూపిస్తున్నాడు? నేను చేద్దాం అనుకుని చేయలేకపోతున్నాను, దేవుడు ఎందుకు చూపిస్తున్నాడు అని మళ్ళీ వెంటనే ఫోన్ తీసుకొని బాబు చేస్తే, అమ్మ నీకే చేయబోతున్నానమ్మా నేను, అమ్మ నేను వచ్చేస్తున్నాను, హైదరాబాద్ అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను, ఆపరేషన్ అవసరం లేదు, మూడు నెలలతో మందులతో సరిపోతుందని చెప్పారు. నేను నమ్మలేదమ్మా, చనిపోదామంటే ఎందుకు అనుకున్నానని చెప్పారు. అమ్మ మీ ఇంటికి వచ్చేస్తాను డైరెక్ట్గా, ఎక్కడా చెప్పండి అన్నారు. సరే ఇప్పుడు వద్దులే నాన్న, తర్వాత వద్దుగానిలే, మేము ఉండట్లేదు, ఆ రోజు ఎక్కడికి వెళ్తున్నాం, తర్వాత వద్దుగానిలే నాన్న అని చెప్పాను. తర్వాత ఇద్దామని చెప్పిన తర్వాత ఇంకా క్షేమంగా వచ్చి మొన్న నిన్న వద్దాం అనుకున్నాడు బాబు, నిన్న కూడా మాట్లాడదామని, మొన్న నుంచి వద్దాం. మరి దేవుడు నడిపించి నిజంగా ఈరోజు స్టాండ్తో ఉన్న బిడ్డ ఈరోజు ఎంత ఆతురతో అమ్మ ఇంకా దేవుని కొరకని నా సాక్ష్యం వినకపోతే వాళ్ళంత దరిద్రుడే లేడు. నిజంగా చిన్నపిల్లలండి, మా పిల్లలాగానే ఉంటారు వాళ్ళ పిల్లలు. మరి బాబు దేవుడు ఎంతగానో స్వస్థపరిచి ఈరోజు సాక్షిగా నిలబెట్టుకున్నారు. ఇంకా ఈ బాబులాగా యవనస్తులందరూ కూడా రక్షణ పొందాలి, రాకడ సమయానికి సిద్ధపడాలని ఇలాంటి కార్యాలు. మరలా ఇంకో కుటుంబం కూడా చాలా వారు భార్య భర్తలు గర్భఫలం లేదన్నారు. వారు కూడా అక్కడ ప్రార్థన జరిగిస్తుంటే ఎంతగా వాళ్ళు నమ్ముకున్నారు, కానీ సరిగ్గా ప్రార్థనకి వెళ్ళరంట, నామకార్థంగా ఉన్నారు వాళ్ళు. మరి అక్కడ ప్రార్థన చేస్తుంటే అమ్మ యేసయ్యే మాట్లాడినట్టమ్మా, నేను కాదమ్మా ఆయన, ప్రతి ఒక్క నోటి ఇదే మాట. కానీ భయపడితే వెళ్ళాను, కానీ దేవుడేమన్నాడు, అక్కడ పని జరిగించాడండి, కార్యం జరిగించాడు. మరి దేవుడు మంచిగా స్వస్థతనిచ్చాడు. ఇక నుంచి మరి దేవుని కొరకై మరి వాడబడాలి, వెలిగించాలని ఈ కొద్ది మాటలు దేవుని పని జరిగించుకున్న ఆయనకి సమస్త ఘనతలు చెల్లును గాక. ఆమేన్. ఆమేన్. వందనాలు.